హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే ఈరోజు మరొక చిన్న వీడియోతో మీ ఎదురుగా రావడం జరిగింది. పోస్ట్ ఆఫీసు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిందండి. అవి మరి ప్రజల్లోకి వెళ్తున్నాయి, కానీ ఇంకా వెళ్ళాల్సి ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఆ ఫలాలు ఇంకా చేరవలసి ఉంది. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మరి మనం చెప్పుకుంటాం కదా, ఏంటది, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఎందుకంటే నేను మీకు గ్యారంటీ ఇస్తున్నాను, నా ఛానల్ మీరు డైలీ ఈ వీడియోస్ మీరు చూస్తే ఖచ్చితంగా మరి మీరు బెనిఫిట్స్ పొందుతారు. తప్పనిసరిగా ఏదో ఒక లాభం పొందకుండా మాత్రం ఉండరండి. ఎందుకంటే సోషల్లీ యూజ్ఫుల్ వీడియోస్ నేను చేస్తున్నాను, సమాజానికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను. ఎందుకంటే ఒక బాధ్యత కలిగినటువంటి మరి దేశ పౌరురాలిగా నేను ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఉమెన్గా మరి సమాజానికి సంఘానికి ఉపయోగపడే విషయాలు చెప్తూ అలాంటి వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇంకా వీడియో దగ్గరికి వస్తే, పోస్ట్ ఆఫీస్ మనకి ప్రతి ఊర్లో పలకరించే నేస్తంలా ప్రతి ఊర్లో ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా మనకి ఎదురవుతూ ఉంటుంది. ఒక స్నేహితుడిలా, చక్కని బాల్య మిత్రుడైతే ఎలా ఉంటాడో అలాగా పోస్ట్ ఆఫీస్కి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అందుబాటులో ఉంటారు. మరి ప్రతి ఒక్కరికి సామాన్యులు మొదలుకొని సంపన్నుల వరకు కూడా పోస్ట్ ఆఫీస్ సేవలు అందుకుంటూ ఉన్నారు. అయితే ఈ పోస్ట్ ఆఫీస్లో అనేక పథకాలు చక్కగా ఉన్నాయి. అవి కొంతమందికి కొన్ని తెలుసు, అన్నీ తెలియవు. అయితే మరి ఈరోజు కొన్ని చిన్న చిన్న విషయాలు కొన్ని తెలుసుకుందాము. ఆ తర్వాత మరి రోజుకొక స్కీమ్ గురించి నేను వీడియోస్ చేయాలనుకుంటున్నాను. మరి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఇంకా మనకి పోస్ట్ ఆఫీస్లో బాలికల కోసం ముఖ్యంగా ఒక మంచి స్కీమ్ ఉందండి. అది సుకన్య సమృద్ధి యోజన అంటారు. సుకన్య సమృద్ధి యోజన ఇది మరి కేవలం బాలికల కోసమే, చిన్నపిల్లల కోసం, బాలికల కోసం మాత్రమే ఇది ఉంటుంది. ఇది 2015 సంవత్సరంలో ప్రధాని మోదీ గారు దీన్ని ప్రవేశపెట్టారు. అలాగే ఈ సుకన్య సమృద్ధి యోజన గురించి అండి ఫుల్ డీటెయిల్ వీడియో నేను చేశానండి, నా ఛానల్లో ఉంది. మీకు ఏదన్నా మరి అవసరమైతే తప్పనిసరిగా చూడండి. Sukanya Samriddhi Yojana full complete detail video ఉంది నా ఛానల్లో.
ఇంకా తర్వాత మరి మగపిల్లలకి ఏమి లేదండి అంటారు. మగపిల్లలకి కూడా ఉందండి. అంటే మరి మగపిల్లలకి అంటే బాలురకు మరి వాళ్ళ కోసము పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అనే ఒక చక్కని స్కీమ్ అయితే మగపిల్లల కోసం ఉంది. ఇంకా మరొక అద్భుతమైన పథకం కేవలం మహిళల కోసం. ఇది మహిళల కోసము మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికెట్ ఉందండి. మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికెట్ ఉంది. తర్వాత ఇంకా 18 నుంచి 40 సంవత్సరాల వయసు కలిగిన ప్రతి ఒక్కరూ ఒక అమూల్యమైన అవకాశం మన ప్రభుత్వం కల్పించింది. ఏంటంటే వీరు ప్రతి నెల కొంత మొత్తం కడుతుంటారండి. ఆ మొత్తం ఎంతవరకు కట్టాలంటే 60 సంవత్సరాలు వచ్చిన వరకు కట్టాలి. 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత వీళ్ళు కట్టనవసరం లేదండి. వీళ్ళకి నెలవారీ పెన్షన్ లాగా అది వస్తుంది అనమాట. ప్రతి నెల కూడా పెన్షన్ మాదిరిగా అది దాన్ని ఇంకా అంటిల్ the death, వాళ్ళు మరణించే వరకు కూడా ఈ యొక్క పథకం వాళ్ళకి అందుతూనే ఉంటుంది. ప్రతి నెల కూడా పెన్షన్ వాళ్ళకి చేరుతూ ఉంటుంది. దీనిని మరి అటల్ పెన్షన్ యోజన, అటల్ పెన్షన్ యోజన అంటారండి, APY అంటారు దీన్ని. ఇంకా అదేవిధంగా PMSBY అంటే ప్రైమ్ మినిస్టర్ సురక్ష బీమా యోజన పథకం, తర్వాత ప్రైమ్ మినిస్టర్ జీవన జ్యోతి యోజన PMJJY అనే ఈ పథకాలు, ఇంకా ప్రతి నెల రికరింగ్ డిపాజిట్స్, ఇంకా PLI ఇలాంటివి ఎన్నో కూడా మరి పోస్ట్ ఆఫీస్లో మనము PLI కూడా మనము పోస్ట్ ఆఫీస్లో కట్టుకోవచ్చండి. Postal life insurance కూడా PLI ఇలాంటివన్నీ కూడా మనము కట్టుకోవచ్చు. మరి ఇంకా ప్రతి నెల మనము చక్కని రికరింగ్ డిపాజిట్స్ కూడా మనము పెట్టుకోవచ్చు. అదేవిధంగా మరి ఇంకా చూస్తే మనము ఈరోజు మీకు term deposit scheme గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. దీని గురించి కొంచెం ఇది చాలా బెనిఫిషియల్గా ఉంటుందండి. ఇది చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. అది ఎలాగో మరి ఒకసారి చూద్దాం. ఇది పోస్ట్ ఆఫీస్లో మరి చాలా చిన్న మొత్తాల పొదుపు పథకాలు మనకు అందుబాటులో ఉన్నాయని చెప్పుకుంటున్నాం. నేటి పొదుపే రేపటి మదుపు. సంపాదనలో పొదుపు మరి సంపాదనకు మొదటి మెట్టు. మరి ఎప్పుడైతే మనము సంపాదనలో కొంత ఇన్వెస్ట్ చేసామో అదే మనకి మరి సంపన్నతకి మొదటి మెట్టు అనమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పోస్ట్ ఆఫీస్ పొదుపు పథకాలు ఎంతో విశ్వసనీయమైనవి, ట్రస్టబుల్. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు పోస్ట్ ఆఫీసులనే నమ్ముతున్నారు. ఎందుకంటే బయట ఆన్లైన్ మోసాలు, ఆఫ్లైన్ మోసాలు, చీటింగ్స్, చీటీలు కట్టించుకొని ఎగ్గొట్టి వెళ్ళిపోవడము, బ్యాంకులు బోర్డులు తిప్పేయడం, రాత్రికి రాత్రి పరారైపోవడం, ఇలాంటివి ఎన్నో వింటున్నాం కదండి. కానీ మరి పోస్ట్ ఆఫీస్ అయితే ఎంతో నమ్మకంగా ఉంటుంది కాబట్టి మరి అందరూ కూడా పోస్ట్ ఆఫీస్ని ఎక్కువగా మరి నమ్ముతూ ఉన్నారు. అయితే ఈరోజు మనం ఒక టర్మ్ డిపాజిట్ స్కీమ్ గురించి మనం చూద్దాం. ఒక లేటెస్ట్ స్కీమ్ ద్వారా పెట్టుబడి మూడింతలు పెరిగే అవకాశం ఉందండి. దీని ద్వారా మూడింతలు పెట్టుబడి పెరిగే అవకాశం ఉంది. అదే post office time deposit scheme అంటే 5 లక్షల రూపాయలు మనం ఇన్వెస్ట్ చేస్తే మెచ్యూరిటీ తర్వాత 15 లక్షలు మనకి అందుతాయండి. పోస్ట్ ఆఫీసు టైం డిపాజిట్ పథకాలు 1, 2, 5 ఏళ్ల టర్మ్స్తో ఉన్నాయి. మీరు 5 ఏళ్ల కాలంలో పోస్ట్ ఆఫీస్లో 5 లక్షలు డిపాజిట్ చేయాలండి. చేస్తే ప్రస్తుతం 5 ఏళ్ల టైం డిపాజిట్లపై అంటే ఈ ఫిక్స్డ్ డిపాజిట్లపై కేంద్ర ప్రభుత్వం 7.5% అనగా 7.5% మేర వడ్డీ కల్పిస్తుందండి. ఈ వడ్డీ రేటుతో లెక్కిస్తే 5 ఏళ్ల తర్వాత 7.24 లక్షలు, 7.24 ల్యాక్స్ మనకి మరి అందుతుంది. ఈ మొత్తాన్ని మనం విత్డ్రా చేయకుండా మరొక 5 ఏళ్ళు పొడిగించాలండి. ఈ విధంగా 10 సంవత్సరాల పాటు 5 లక్షలపై వడ్డీ ద్వారా 5.51 లక్షలు మనకి అందుతుందండి. మరలా ఈ స్కీమును మరొక 5 ఏళ్ల పాటు మనం పొడిగించుకున్నట్లయితే మన పెట్టుబడి 5 లక్షలపై పైచిలుకు వడ్డీ మనకి అందుతుంది. మొత్తం ఈ 5 లక్షలపై 10.24 ల్యాక్స్ అంటే 10.24 లక్షలు మనకి వడ్డీ అందుతుంది. అంటే అసలు 5 లక్షలు, వడ్డీ 10.24 ల్యాక్స్ అంటే ఎంతండి? 15,24,000 దగ్గర దగ్గర మనకి అందుతుందన్నమాట. ఈ విధంగా మన అసలు వడ్డీ కలిపి చేతికి 15 ఏళ్ళ తర్వాత 15 లక్షలు ప్లస్ అమౌంట్ మనం అందుకోవచ్చు. చూసారా, మరి ఇది ఎంతో లాభకరం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు మనము పోస్ట్ ఆఫీస్లో ఏదో ఒక డిపాజిట్ చేద్దాము. మీకు చాలా స్కీములు ఇప్పుడు చెప్పాను. ఇందులో time deposit scheme, term deposit scheme గురించి కూడా చెప్పాను. మరి మీరు కూడా దీన్ని ప్రయత్నిస్తారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.